శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీ దత్తాత్రేయని షోడశ అవతారములలో 8వ అవతారము జ్ఞానసాగరుడు. ఈరోజు అనగా ఫాల్గుణ శుద్ధ దశమి. సిద్ధులను అనుగ్రహించిన సిద్ధరాజులు జ్ఞానిగా ప్రకటమయ్యారు. ఒకసారి స్వామి సిద్ధుల నడుమ గాలిలో కూర్చుని కనిపించగా వారు తమ సిద్ధులతో ఆయనను పడగొట్ట చూశారు. వారు విఫలమైనారు. వారు స్వామిని శరణు పొందగా తాము పూర్వం ఉపదేశించిన మంత్రాన్ని జపించమని చెప్పి జ్ఞానాన్ని ప్రసాదించారు. సర్వత్రా జ్ఞాననాశాయ జ్ఞానదీపాయ చాత్మనే సచిదానందబోధాయ శ్రీదత్తాయ నమో నమః. కృతయుగంలో ఒకానొక తిథి ఫాల్గుణ శుద్ధ దశమి, నక్షత్రము పునర్వసు, వారము ఆదివారము, కాలము ప్రాతకాలము. ఫాల్గుణ శుద్ధ దశమి నాడు స్వామికి ఆజ్యమిచ్చి యథావిధిగా పూజించి మందిర నిర్మాణము చేస్తే స్వామి తప్పక అనుగ్రహిస్తారు.